ktr సార్ గట్టిగానే అరుచుకున్నాడు కదా bjp వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళను.
మాట్లాడితే తెల్లారులేస్తే bjp కాంగ్రెస్ కత్తులు దూస్తారు. rahul gandhi గారు ఏమంటారు? cbi అనేది మోడీ గారి జేబు సంస్థ అంటాడు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? కాదు కాదు, cbi చాలా మంచి సంస్థ, వాళ్ళకి ఇస్తాను వాళ్ళకే ఇస్తానని చెప్పి దేశమంతా congress party దుమ్మెత్తిపోస్తుంటే cbi, ఈడీ, IT మీద ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు మాత్రం లేదు లేదు cbi చాలా అద్భుతమైన సంస్థ, చాలా గొప్ప సంస్థ, వాళ్ళకే ఇస్తానని చెప్పి ఇస్తే ఏం అర్థం చేసుకోవాలి మనం? దీనిలో దీని వెనుక ఉన్న రాజకీయం ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
ఈ bjp కాంగ్రెస్ కత్తులు పెట్టుకున్నాయట కడుపులల్లా. rahul gandhi ఏమో bjp జేబు సంస్థ cbi ఈడీ IT అని rahul gandhi అంటుంటే, రేవంత్ రెడ్డి ఏమో అట్లా కాదు cbi అనేది చాలా మంచి సంస్థ అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు. అంటే కేంద్రంలో మాట రాష్ట్రంలో మాట కాంగ్రెస్ వాళ్ళు ఉన్నదని చెప్పేసి అన్నమాట. ఇంకేమంటుండో ఇందాము.
ఇవాళ తెలంగాణ పచ్చబడుతుంటే కొంతమంది కళ్ళు ఎర్రబడుతున్నాయి, నచ్చట్లేదు వాళ్ళకి. వాళ్ళ కడుపులో ఎక్కడో దేవినట్టు అవుతున్నది. ఎందుకంటే తెలంగాణ బాగుపడుతుంటే, kcr గారి నాయకత్వాన్ని ప్రజలు ఆమోదిస్తుంటే, ప్రజలు అనుక్షణం గుర్తు చేసుకుంటుంటే వాళ్ళకి నచ్చట్లేదు. ఇక్కడ కార్మికులు బాగుండకూడదు, ఇక్కడ రైతులు బాగుండకూడదు, ఇక్కడ దరిద్రం తాండవిస్తేనే మన రాజకీయం సాగుతుంది అనే విధంగా ఇవాళ కాంగ్రెస్ bjp రాజకీయం చేసి ఇద్దరు కలిసి kcr గారి మీద ఏదో రకంగా కక్ష సాధింపు, ఏదో కేసు పెట్టి ఏదో రకంగా బదనాం చేసి ప్రజల్లోకి పోయి ఏదో ఒకటి చేయాలా అని ఒక దుర్బుద్ధితో వ్యవహారం చేస్తా ఉన్నారు.
ఇగో తెలంగాణ పచ్చబడుతుంటే కాంగ్రెస్ వాళ్ళు bjp వాళ్ళ కండ్లు ఎర్రబడుతున్నాయట. ఇక ఎంతసేపు ఉన్నా కార్మికులు ప్రజలు బాగుంటే bjp వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓర్చుకుంటలేరట. ఎట్లో గట్ల చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి తర్వాత kcr మీద కక్ష సాధింపు చర్యలు చేయాలని చెప్పేసి గట్టిగా పన్నాగం పన్నుతున్నారట. ఇంకేమంటున్నాడో కూడా ఇందాము.
పార్లమెంట్లో కూడా మన వాళ్ళ bjp ఎంపీయే రఘునందన్ రావు అని bjp ఎంపీ ఉంటే ఆయన ప్రశ్న వేసినాడు పార్లమెంట్లో, ఏమని? అసలు తెలంగాణలో అప్పులు ఎంత అని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాడు. కేంద్ర ప్రభుత్వం కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. మొత్తం లెక్కలు controller and auditor general, finance department వాళ్ళందరిని అడిగి తీసుకొని కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. పదేళ్లలో kcr ప్రభుత్వం చేసిన అప్పు, వదిలిపెట్టిపోయిన అప్పు మూడున్నర లక్షల కోట్లు. అందులో kcr గారు రాకంటే ముందే డెబ్బై రెండు వేలు ఉంది, ఆయన వచ్చినాక రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేసినాడు. ఇది మాత్రమే అప్పు అంటూ మన కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా పార్లమెంట్లో చెప్పింది. అయినా సిగ్గు లేదు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన సిగ్గు ఎంత మాత్రం లేదు కాంగ్రెస్ వాళ్ళకి. ఒకడు ఆరు లక్షలు అంటాడు, ఇంకొకడు ఏడు లక్షలు అంటాడు, ఇంకోటి ఎనిమిది లక్షలు. ఎవడికి నోటికి ఎంత వస్తే అంత, ఏడికి ఎంత ఎంత వస్తే ఎంత తోస్తే ఎక్కడ ఉంటే అక్కడ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నారు. ఆధారం ఏంది, ప్రామాణికమైంది, పత్రం ఏందంటే ఎవరి దగ్గర ఏం లేదు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాలా, అదరగొట్టాలా, ఉపన్యాసాలు ఇవ్వాలా, మీడియాను మేనేజ్మెంట్ చేసుకోవాలా, ప్రజల్ని మోసం చేయాలా, మళ్ళీ ఇటగే వ్యవహారం నడిపిస్తూ ఉండాలి.
అసలు తెలంగాణ అప్పులెన్ని అని చెప్పేసి పార్లమెంట్లో రఘునందన్ రావు అని అడిగితే పదేళ్లల్లా రెండు లక్షల ఎనభై కోట్లయినాయి అని చెప్పేసి చెప్పిర్రట.
అంతకుముందుకు డెబ్బై రెండు కోట్లు ఉండేనట. ఇక గిదిని ముచ్చట ఓడు ఆరు లక్షల కోట్లు, ఓడు ఏడు లక్షల కోట్లు ఇట్లా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు తెలియకుండా అని చెప్పేసి brs party ప్రెసిడెంట్ కాంగ్రెస్ వాళ్ళను గట్టి కరుచుకున్నాడు. ఏం తెలియకుండానే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు, ఎట్లా పడితే అట్నే బట్టగాల్చి మీద వేస్తున్నారు. మీకు మీరు ఈ ఈడీ కేసులు ఎంత, మాకు cbi కేసులు ఎంత, IT కేసులు ఎంత, ఏం చేసినా కూడా మేము తగ్గలే అన్నట్టు తొడగొట్టి మరీ చెప్తున్నాడు కల్వకుంట్ల తారక రామారావు. ఇక అంటే అన్నారు అంటారు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఆ ముచ్చట, ఈ ఫార్ములా కేసు ముచ్చట, తర్వాత కాళేశ్వరం ముచ్చట అన్ని తవ్వుతున్నారు, సప్పుడు కూకుంటున్నారు. ఒక్కటన్నా నిరూపణ ఎత్తలేరు అని చెప్పేసి congress party వాళ్ళు కూడా గుసగుస పెడుతున్నారట. ఇక చూడాలా మరి ఈ cbiకి అప్పగిచ్చిన కాళేశ్వరం ముచ్చట ఏమవుతుందో ఏందో.